స్త్రీలకు అదృష్టం తెచ్చిపెట్టే పుట్టుమచ్చలు. ప్రతి ఒక్కరి శరీరంలో ఎక్కడో ఒకచోట పుట్టుమచ్చ ఉంటుంది. శరీరంలో పుట్టుమచ్చలు ఉండడం చాలా ముఖ్యమైనదని నమ్ముతారు. సాధారణంగా శరీర ఆకృతి, పుట్టుమచ్చ గుర్తుల గురించి సాముద్రిక శాస్త్రంలో సమాచారాన్ని పొందవచ్చు. శరీరంలోని వివిధ భాగాలపై పుట్టుమచ్చలు ఉండడం వల్ల అదృష్ట దురదృష్ట గురించి సాముద్రిక శాస్త్రంలో వివరించబడి ఉంది. మనిషి యొక్క పుట్టుమచ్చలు వారి జీవితానికి సంబంధించిన అనేక పెద్ద రహస్యాల గురించి చెబుతాయని శాస్త్రం చెబుతుంది. పుట్టుమచ్చలు పుట్టుకతోనే ఉంటాయి, కానీ కొన్నిసార్లు ఏ వయసులోనైనా వాటంతట అవే ఏర్పడతాయి. ఇది మాత్రమే కాదు, కొన్నిసార్లు చిన్నప్పటి నుండి ఏర్పడిన పుట్టుమచ్చలు కూడా ఆటోమేటిక్గా మాయమవుతాయి. శరీరంపై పుట్టుమచ్చల గురించి సాముద్రిక శాస్త్రంలో చెప్పబడింది. ముఖ్యంగా మహిళల శరీరంలో ఏ ఏ ప్రాంతాల్లో ఎలాంటి పుట్టుమచ్చలు ఎలాంటి ఫలితాలను ఇస్తాయో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. నుదుటిపై పుట్టుమచ్చ. సాముద్రిక శాస్త్రం ప్రకారం నుదుటిపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు చాలా అదృష్టవంతులు. వారు తెలివైన వారు, దూరదృష్టి కలవారు. అలాగే వారు తమ లక్ష్యాల పట్ల సున్నితంగా ఉంటారు. జీవితంలో తమ స్థానాన్ని సొంతంగా సాధిస్తారు. వారు చాలా డబ్బు సంపాదిస్తారు. రెండు కనుబొమ్మల మధ్యలో పుట్టుమచ్చ. రెండు కనుబొమ్మల మధ్యలో పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. వారు డబ్బు మనసుతో ఉంటారు. అలాగే వారికి డబ్బు సంపాదించాలని బలమైన కోరిక ఉంటుంది. వారికి ఎప్పుడు డబ్బు కొరత ఉండదు. వీరి వివాహం కూడా ఒక ధనవంతుడితో అవుతుంది. పెదవులపైన పుట్టుమచ్చ. స్త్రీలకు చిన్ మీద పెదవులపైన పుట్టుమచ్చ ఉంటే చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. అలాంటి మహిళలు అందంగా ఉంటారు. అందరినీ ఆకర్షించడం సులభం. వారి జీవిత భాగస్వామి నుంచి చాలా ప్రేమను పొందుతారు. వారికి ఏమీ లోటు ఉండదు. అలాగే జీవితంలో కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. కుడి లేదా ఎడమ కనుబొమ్మపై పుట్టుమచ్చ. కుడి లేదా ఎడమ కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు జీవితంలో చాలా డబ్బు, కీర్తిని పొందుతారు. వారికి చాలా అదృష్టం కూడా వస్తుంది. చెవిలో పుట్టుమచ్చ.
చెవిలో పుట్టుమచ్చ ఉన్న మహిళలు అదృష్టవంతులు. వారు చాలా ప్రతిభావంతులు, తెలివైన వారు. వారికి నాయకత్వ సామర్థ్యాలు ఉన్నాయి. జీవిత నిర్ణయాలను చక్కగా తీసుకుంటారు. గడ్డం మీద పుట్టుమచ్చ. గడ్డం మీద పుట్టుమచ్చ ఉన్న స్త్రీల జీవితం ఆనందంగా ఉంటుంది. వారు అందమైన ధనవంతులైన భర్తను కూడా పొందుతారు. ఈ మహిళలకు ప్రయాణాలు అంటే చాలా ఇష్టం. భుజాలపై పుట్టుమచ్చ. అమ్మాయిల భుజాలపై పుట్టుమచ్చ ఉండడం కూడా శుభసూచకంగా పరిగణించబడుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి సంకేతం. వారి జీవితంలో అన్ని భౌతిక ఆనందాలను పొందుతారు. అలాంటి మహిళలు విలాసవంతమైన సౌకర్యాలను అనుభవిస్తారు. అలాంటి వారు దయ, గొప్ప మనసుతో ఇతరులకు సహాయం చేస్తారు. వారికి సమాజంలో చాలా గౌరవం లభిస్తుంది. వారు సంభాషణలో చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. మెడపై పుట్టుమచ్చ. మెడపై పుట్టుమచ్చ ఉన్న ఆడవారు తమ కలలను ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు. వీరు దేనిని వదులుకోరు, పట్టుదలతో ముందుకు సాగుతారు. అలాంటి మహిళలు ఎవ్వరికీ తల వంచకుండా ఉన్నత స్థానానికి చేరుకుంటారు. నిరుపేద కుటుంబంలో పుట్టిన తర్వాత కూడా అపారమైన సంపదకు యజమానురాలుగా మారి కుటుంబానికే వెలుగవుతారు. నడుముపై పుట్టుమచ్చ. నడుముపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీలను కూడా చాలా అదృష్టవంతులుగా పరిగణిస్తారు. అలాంటి స్త్రీలు అపారమైన సంపద, కీర్తి, ఐశ్వర్యాన్ని పొంది రాణిల జీవితాన్ని గడుపుతారు. ఏ రంగంలోకి వెళ్ళినా ఎంతో పేరు, విజయాలు సాధిస్తారు. అలాగే స్త్రీలకు చేతిపైన కానీ నుదుటిపైన కానీ ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉంటే సకల శుభాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. మహిళలకు ఎడమ చెక్కిలిపై పుట్టుమచ్చ ఉంటే అనంతమైన ఐశ్వర్యం కలిగిన సుఖాలు, భోగాలు కలుగుతాయి. నాలుకపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు సంగీత రంగంలో బాగా రాణిస్తారు. అమ్మాయిలకు ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే మంచి పట్టుదల కలిగి ఉండి అనుకున్న దాన్ని సాధించగలుగుతారు. అలాగే ముక్కు చివరి భాగంలో పుట్టుమచ్చ ఉంటే అదృష్టం కలిసి వచ్చి సుఖాలు కలిగి ఉంటారు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు కేవలం వీక్షకుల ఆసక్తిని దృష్టిలో ఉంచుకొని చెప్పడం జరిగింది. ఒక మహిళ తనంతట తాను మీకు చెబితే సరే, కానీ మీ అంతటా మీరు వారి శరీరంలో ఎక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయి అని వారు ఇబ్బంది పడేలా చూడడం కానీ తెలుసుకోవడానికి కానీ ఎప్పుడూ ప్రవర్తించకండి. అది మీకు ఆ మహిళ వల్ల వచ్చే అదృష్టం కన్నా తను ఫిర్యాదు చేస్తే మీకు జరిగే చెడే చాలా ఎక్కువ.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.